paduta teeyaga చల్లగా.
స్వాగతం Sushma. తను ఎంపిక చేసుకున్న పాట Atreya గారి రచన, Rajeswara Rao గారి సంగీతం, సుశీలమ్మ గానం, Dr .Chakravarthy నుంచి Neevu Leka Veena. నిజంగా పాత బంగారాలే ఇవన్నీ కూడా కదా.
Neevu Leka Veena పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ Neevu Leka Veena జాజి పూలు నీకై రోజు రోజు పూచే, చూసి చూసి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూసి, చందమామ నీకై తొంగి తొంగి చూసి, సరసను లేవని అలుకలు బోయే. Neevu Leka Veena కలలనైన నిన్ను కనుల చూతమన్నా, నిదురరాని నాకు కలలు కూడా రావే. కదలలేని కాలం విరహగీతి రీతి, కదలలేని కాలం విరహగీతి రీతి, పరువము వృధగా బరువుగా సాగే. Neevu Leka Veena పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ Neevu Leka Veena.
Sushma గారు చాలా చాలా బాగుందండి.
Thank you sir.
హాయిగా నవ్వుతూ చక్కగా ప్రజెంట్ చేశారు. పాట ఏ మూడ్లో ఆ మూడ్ అలా వచ్చేసింది. చాలా బాగుంది.
Thank you sir.
చాలా బాగా పాడారు. చిన్న చిన్న ల్యాండింగ్ నోట్స్ నాకు అక్కడక్కడ అనిపించాయి, కానీ మిగతా అంతా చాలా బాగుంది.
Thank you.
Thank you.
నీకు ఈ శృతి, ఈ పాట, ఈ రేంజ్ పర్ఫెక్ట్గా ఉంది.
paduta teeyaga చల్లగా.